హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Swathi. Welcome back to our channel. So మీరు టైటిల్ చూసేసారు కదా, Jini Birthday gift అనమాట. యాక్చువల్లీ షార్ట్స్ అనేవి పెట్టాను రెండు, ఏ ఏం తీసుకుంటున్నాము ఏంటి అనేది. కాకపోతే ఏది ఫైనలైజ్ చేసామో అనేది చెప్పలేదు కదా. సో ఈ వీడియోలో నేను చెప్తాను ఏది ఫైనలైజ్ చేసామో. అండ్ ముందైతే మేము రెండు చూసి వచ్చాము, అవి ఇక్కడ డిస్ప్లే చేస్తాను చూడండి. ఆల్రెడీ షార్ట్స్లో పెట్టానులేండి, బట్ స్టిల్ ఈ రెండిట్లో ఏది నచ్చింది మాకు, ఏది తీసుకున్నామో అన్నది కానీ చెప్తాను. దానికంటే ముందు యాక్చువల్గా మాకైతే జినీకి బ్రేస్లెట్ తీసుకోవాలన్న థాట్ అయితే అస్సలు లేదు ఇద్దరికి. ఎందుకనంటే వాడికి డైమండ్ స్టడ్ వేయించాలన్న ఆలోచనలో ఉన్నాము. ఎందుకంటే మా హస్బెండ్కి ఆల్రెడీ ఒకటి నేను వేయించాను అనమాట. మా పెళ్ళైన కొత్తలో ఫస్ట్ బర్త్డేకి మా హస్బెండ్కి నేను గిఫ్ట్ లాగా ఇచ్చాను డైమండ్ స్టడ్ వేయించి. సో అట్లాగే వీడికి కానీ ఫస్ట్ బర్త్డేకి వేయించాలని అనుకున్నాము. బట్ స్టిల్ చాలా బుజ్జి పిల్లోడు కదా, ఎందుకులే ఏడుస్తాడు అని చెప్పి వద్దనుకున్నాము. సెకండ్ బర్త్డేకి వేపిద్దామని అనుకున్నాము. కాకపోతే ఇక్కడ మేము ఉండేది ప్రజెంట్ ఒంగోలులో కాబట్టి ఒంగోలు ఖజానా బ్రాంచ్లో డైమండ్స్ అయితే అస్సలు లేవంట. ఇంకా గుంటూరు కానీ విజయవాడ కానీ అని చెప్పారు. అట్లీస్ట్ నెల్లూరులో ఉన్న అటు వెళ్ళి మేము వేయించుకునే వాళ్ళము, ఎందుకంటే మాది అక్కడే కాబట్టి. కాకపోతే లేదు అని చెప్పారు. కొంచెం డిసప్పాయింట్ అయ్యాము. ఎందుకు బ్రేస్లెట్ వైపు అసలు ఆలోచించలేదు అని అంటే, డైమండ్ స్టడ్ అంటే మనకి ఫిఫ్టీన్ కే టు ట్వంటీ కేకి వచ్చేసిద్ది అనమాట. అంటే పదిహేను వేల నుంచి ఇరవై వేల లోపు వచ్చేసిద్ది. ఇది అసలు మాకు ఆలోచనలో లేదు. అది మా హస్బెండ్ చెప్పారు. ఏంటనంటే మేము స్కీమ్ ఒకటి కడుతున్నాం అనమాట ఖజానాలో, చిన్న స్కీమేలండి. అది ఈ మంత్కి లాస్ట్ అనమాట, అంటే లెవెన్త్ మంత్ అనమాట. ఇది నేనేమనుకుంటున్నానంటే ఇంకా ఒక టూ త్రీ మంత్స్ ఉందేమో అన్న ఆలోచనలో నేనున్నాను. సో మా హస్బెండ్ అన్నారు ఈ మంత్తో లాస్ట్, సో దానికి తగ్గట్టు మనం వెళ్ళి బ్రేస్లెట్స్ తీసుకున్నాము, వాడికి లేదు అది ఒకటే కదా ప్రజెంట్ అయితే. అంటే ఆడపిల్లల కంటే చాలా ఉంటాయి, ఏంటది నెక్లెస్ అని చెప్పి, లాంగ్ హార్మ్ అని చెప్పి, వంకీలు అవి ఇవని. అబ్బాయిలకి ఏముంటాయి, ఒక చైను, రింగ్స్, ఇంకేమంటే బ్రేస్లెట్. వాడికి లేనిది బ్రేస్లెట్టే కాబట్టి అది తీసుకుందామని అనుకున్నాము. ఫస్ట్ నేను మా హస్బెండ్ వెళ్ళి చూసామన్నమాట కొన్ని బ్రేస్లెట్స్ అయితే. వాటిలో రెండు ఫైనలైజ్ చేసాము. ఇక్కడ వేస్తాను చూడండి ఏం ఫైనలైజ్ చేసాము అన్నది. ఆ రెండిట్లో ఏది తీసుకోవాలి అన్న కన్ఫ్యూజన్, అండ్ వీడికి ఎట్లా ఉండిద్ది అని అంటే జినీకి, అందుకని చెప్పి ఇంకోసారి వెళ్ళినప్పుడు జినీని తీసుకెళ్ళాము. అండ్ వాడికి పెట్టి చూస్తే రెండు చాలా బాగున్నాయి, ఎంత క్యూట్గా అనిపించాయి నాకైతే. కాకపోతే ఒకటేమో రెగ్యులర్గా ఉండేది అనమాట, అంటే నార్మల్గా ఉండేది, అది ఎప్పుడు అందరి దగ్గర చూసేదే. ఇంకోటి ఏంటంటే నేను ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి నేను ఏం తీసుకున్నాను అనేది. సారీ ఇంతవరకు చెప్పలేదు కదా నేను ఏం తీసుకున్నాము అన్నది. మేము మేముకి ఇదనమాట జినీకి మేము తీసుకున్నది లయన్స్. నాకు చాలా అంటే చాలా మంచిగా నచ్చింది.
ఓకేనా, ఇది తీసుకున్నాము. డిజైన్ నాకు చాలా యూనిక్గా అనిపించింది. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. వేరేది చూశాను కానీ జుహిత్ వ్లాగ్స్ అంటారు కదా, అందులో నేను చూశాను వాళ్ళ హస్బెండ్ది చూపించినప్పుడు. అది లయన్స్ కాదు, నాకు తెలిసి టైగర్ అనుకుంటాను, అటు ఇటు టైగర్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడంతా బ్లాక్ థ్రెడ్ లాగా లెదర్ లాగా వచ్చిందనమాట. బాగుంది అనిపించింది. ఇది నేను ఫస్ట్ టైం చూసాను అనమాట ఇలా. అందులో చిన్నపిల్లలకైతే ఇదే ఫస్ట్ టైం నేను చూడడము. అండ్ ఇది తీసుకునేటప్పుడు కొన్ని కన్ఫ్యూజన్స్ కానీ వచ్చాయి. వాళ్ళు ఏం చెప్పారంటే, ఇది అంతా హ్యాలో మేడం, ఇక్కడంతా బోల్ ఉండిద్ది. హ్యాలో అంటే ఇక్కడంతా బోల్గా ఉండిద్ది. సో పిల్లలు కొంచెం నడుస్తూ నడుస్తూ లేదా ఆడుకుంటూ ఆడుకుంటూ గబుక్కుని ఇట్లా గోడని ఇట్లా అన్నా, లేదంటే దేనికన్నా పట్టుకుని ఇట్లా లాగినా కొంచెం వంగిపోయే ఛాన్సెస్ ఉంటాయి, చూసుకోవాలి అని అన్నారు. అక్కడ వచ్చింది మా హస్బెండ్కి అసలైన కన్ఫ్యూజన్. ఇది తీసుకుంటే మళ్ళీ ఏమన్నా అయిపోయిద్దేమో, వాడికి ఏమన్నా ఇబ్బంది అయిద్దేమో, గబుక్కుని ఇట్లా అనుకుంటాడేమో అన్న థాట్లో ఆ టెన్షన్లో మా మేమిద్దరం అయితే మళ్ళీ వెళ్ళినప్పుడు ఆల్మోస్ట్ టూ అవర్స్ వరకు తీసుకున్నాం టైము. ఇదేంటంటే మనకి ఎయిట్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్కి వచ్చేసిద్ది. ఇంకా మిగతాది మనకి ఎంత ఉంటుంది, తక్కువే, ఎయిట్ పాయింట్ ఫైవ్ అది ఇంకా ఎక్కువే ఇది, almost nine near to nine grams అనమాట ఇది. సో ఇదేంటంటే మనకి మనం మన స్కీమ్ ఏదైతే కట్టున్నామో దానికి ఆల్మోస్ట్ దగ్గర దగ్గరలో ఒక్క వస్తువుకి సరిపోయిద్ది. ఓకేనా. ఇంకోటి చూసాం కదా, అది just four point five grams అలా అనమాట. ఇంకా మనకి ఆల్మోస్ట్ ఫైవ్ గ్రామ్స్ వరకు ఉండిద్ది. దానికి ఏం తీసుకోవాలి కన్ఫ్యూజన్. కమ్మలు తీసుకుందామా అంటే ఆల్రెడీ నాకు ఉన్నాయి, మూడు జతలు ఉన్నాయి. అవి కూడా ఎట్లా అంటే కొంచెం బుట్ట టైప్ మూడు, ఆల్మోస్ట్ డబల్ బుట్ట ఒకటి, ఇదొకటి, ఇంకోటి గుజ్జు బుట్టలు ఉంటాయి అనమాట. ఇంకేం తీసుకోవాలి, ఇంకా ఐదు గ్రామ్స్కి ఇంకేం వచ్చింది. రింగ్స్ తీసుకుందామంటే రింగ్స్ ఓకే నాకు ఉన్నాయి, మరి అన్ని అవసరం కూడా లేదు, మనం ఇప్పుడు కనీసం బయటకు కూడా పోవట్లేదు, ఎక్కడైతే పెట్టుకొని తిరుగుతాము అన్నది అదొకటి. ఫైవ్ గ్రామ్స్లో అంటే చాలా కష్టం. చైన్ తీసుకుందామన్నా ఫైవ్ గ్రామ్స్కి అది సరిగా సెట్ అవ్వదు. ఇంకో మెయిన్ ఉద్దేశం ఏంటంటే మాకు మళ్ళీ ఎక్స్ట్రా అమౌంట్ మా చేతులు గుండా కట్టకూడదు అని ఉన్నదాంతో తీసేసుకుందాము. ఎందుకంటే ప్రజెంట్ సిచ్యువేషన్ గోల్డ్ చాలా అంటే చాలా ఎక్కువగా ఉంది, చాలా పెరిగిపోయింది అనమాట. సో అందుకని చెప్పి మేము ఆలోచించి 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 అదైతే ఫైనలైజ్ చేసాము. ఏది ఇది కాకుండా ఇంకోటి ఇక్కడ నేను చూపించాను కదా అది. కాకపోతే ఇంక లాస్ట్కి వచ్చేలోపు నాకే అనిపించింది ఇది తీసేసుకుందాం మావయ్య, ఇంక ఇదంతా అవ్వదు, ఇది తీసేసుకొని దీనికి మిగతా ఎంతైతే అమౌంట్ ఉందో దాన్ని వేరే దానికి తీసుకుందామని అనుకున్నాము. సో ఫైనల్గా ఇది ఫైనలైజ్ చేసేసి ఇంకెంత ఉంది అనుకుంటే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలాగా ఉంది. దాన్ని మీరు కావాలంటే సిల్వర్ అయినా తీసుకోవచ్చు, అంటే గోల్డ్ని మనీలో కన్వర్ట్ చేసి చెప్పారనమాట వాళ్ళు. సో దాన్ని మీరు సిల్వర్ అయినా తీసుకోవచ్చు అని చెప్పారనమాట. సో అప్పుడు మేము ఏం తీసుకున్నాము అని అంటే ఇప్పుడు మీకు చూపిస్తా. ఇది తీసుకున్నాం అనమాట, గోమాత ఆవు దూడ అంటారు కదా, అది తీసుకున్నాము. నాకు దీంతో పాటు ఇంకోటి నచ్చినవి ఏంటంటే ఏనుగులు.
మేము అంతకుముందు వెళ్ళినప్పుడు లక్ష్మీదేవి ప్రతిమను తెచ్చుకున్నాం అనమాట. సో లక్ష్మీదేవి ప్రతిమకి అటు ఇటు ఏనుగులు పెడితే మంచిది అని చెప్పారు. సో ఇవి కానీ తీసుకున్నాం అన్నమాట. సో ఈ రెండు రెండు ఏనుగులు తీసుకున్నాము, అలాగే ఒకటి గోమాత తీసుకున్నాము. సో ఇవి తీసుకోవడం వల్ల మన చేతివి మళ్ళీ రెండు వేలు ఎక్స్ట్రా పడినాయి. బట్ it's okay, నాకు హ్యాపీ అనిపించింది. నేనేమి అంత రిగ్రెటింగ్గా ఫీల్ అవ్వలేదు, ఎందుకంటే అసలు కట్టకూడదు అనుకున్నాం కదా. బట్ ఓకే, దేవుడి దగ్గరికే కాబట్టి అందులో రెండు వేలు ఓకే పే చేయొచ్చులే మామయ్య, తీసేసుకుందాం, మాకు నాకు బాగా నచ్చాయని చెప్పాను. సో ఆయన తీసేసుకున్నారనమాట. అండ్ ఇంకా స్కీమ్ విషయానికి వస్తే మేము అంతకుముందు కొంచెం పెద్ద స్కీమే తీసుకున్నాం. నాకు తెలిసి eleven thousand twelve thousand scheme తీసుకున్నాము. దానిలో ఏంటంటే నేను స్టెప్స్ హారం తీసుకున్నాను అనమాట. కొంచెం ఇంతవరకు ఉండిద్ది, ఇంతవరకు వచ్చింది అనమాట. చాలా మంచిగా అనిపించింది. కాకపోతే నాకు అంత బెనిఫిట్ అనిపించలేదు అప్పుడు, ఎందుకంటే గోల్డ్ రేట్ మరి అంటే అది ఆల్మోస్ట్ వన్ ఇయర్ బ్యాక్ అనమాట తీసుకుంది మేము. దాంతోపాటు ఒక పులిగోరు బాబుకి జినీకి అండ్ మా హస్బెండ్కి ఫిష్ డాలర్ అనమాట. అవి కానీ నేను ఇక్కడ యాడ్ చేస్తాను చూడండి, అవి కూడా తీసుకున్నాము. ఇవన్నీ తీసుకోకపోగా మేము కట్టింది వన్ ల్యాక్ టెన్ థౌసండ్ అలా కట్టాము. Sorry one lakh twenty thousand like that nearly అలా కడితే ఇవన్నీ మేము తీసుకున్న దానికి one lakh eighty eight thousand or one lakh eighty five thousand అలా అయింది. అంటే మంది ఎక్స్ట్రాగా సెవెంటీకే అట్లా పడింది అనమాట. ఓకే అని అనిపించింది అప్పుడు. ఇప్పుడు ఏంటంటే మనం కట్టింది జస్ట్ ఫిఫ్టీ ఫైవ్ థౌజండే. అంటే జస్ట్ అంటే తక్కువ అని కాదు, స్కీమ్కి ఫైవ్ థౌజండ్ పర్ మంత్ కట్టాము. దానికి మనకి లెవెన్ మంత్స్కి ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ కట్టాము. ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ గాను మనకి ఎంత లాభం వచ్చిందంటే నియర్లీ ఎయిటీన్ కే లాభం వచ్చింది. చాలా అంటే చాలా మంచి స్కీమ్ అనిపించింది నాకు. చాలామంది అంటూ ఉంటారు గోల్డ్లో ఇన్వెస్ట్ చేస్తే చాలా మంచిది అని. సో మా హస్బెండ్ ఇప్పుడు రియలైజ్ అయ్యారు అనమాట. నేనేంటంటే ఎప్పుడు ఏదో ఒకటి మన దగ్గర డబ్బులు అంటే అవి ఖచ్చితంగా అయిపోతాయి. సో ఒక వెయ్యో రెండు వేలు మన చేతిలో ఎంత ఉంటే అంత ఒక స్కీమ్ అనేది కానీ వేసుకుంటే, ఎస్పెషల్ gold స్కీమ్ అనేది చాలా అంటే చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, ఓకేనా. అండ్ నేనైతే ఇది సేవ్ చేసిన మనీతో తీసుకున్నదే అని చెప్పాలి. ఖచ్చితంగా నాకు చాలా మంచి హ్యాపీగా అనిపించింది. ఈవెన్ మా హస్బెండ్ అయితే ఈసారి ఇంకా వెరీ హ్యాపీ హ్యాపీగా ఉన్నారు. Why because బుడ్డోడికి కదా, అండ్ ఇందులో మంచి కొంచెం లాభం వచ్చింది కదా ఈ స్కీమ్ కట్టడం ద్వారా అని. సో ఈసారి ఇంకొంచెం పెద్దది ప్లాన్ చేద్దామని చెప్పి నేనే చిన్న చిన్నగా అడుగుతున్నాను అనమాట, ఓకేనా. సో ఇదండి వాళ్ళ వీడియో. మీ అందరికీ కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం కనుక మీరు చూస్తుంటే, ఓకేనా. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. ఫుల్ వీడియోస్ కానీ I mean full vlogs కానీ పెడుతూ ఉంటాను, చూస్తూ ఉండండి. అండ్ జినీ బర్త్డేకి సంబంధించిన షార్ట్స్ కానీ లాంగ్ వీడియోస్ కానీ ఖచ్చితంగా అప్లోడ్ చేస్తూనే ఉంటాను, చూస్తూనే ఉండండి, ఓకేనా. Bye bye, thank you.